రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నంలో జల్సాలకు అలవాటు పడి దొంగతనాలే వృత్తిగా యువకులు ఎంచుకున్నారని ఏసీపీ కేపీవీ రాజు అన్నారు. ఏసీపీ కార్యాలయంలో సమావేశం నిర్వహించారు. వరుస దొంగతనాలకు పాల్పడుతున్న ముఠాను అరెస్టు చేసి రిమాండ్కు తరలించామని తెలిపారు. ఇబ్రహీంపట్నంలోని బాలాజీ కిరాణా షాప్లో పనిచేస్తున్న వ్యక్తులు షాప్కే కన్నం వేయాలని చూశారన్నారు. ముందుగానే ప్లాన్ చేసుకున్న యువకులు పథకం ప్రకారం దొంగతనం చేశారని తెలిపారు. నాలుగవ తేదీన చాకచక్యంగా వ్యవహరించి నిందితులను పోలీసులు పట్టుకున్నారని అన్నారు. నిందితుల నుంచి నగదు, బంగారం స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేశామని ఏసీపీ తెలిపారు.
ఆరు ఇరవై నాలుగో సంవత్సరం మార్నింగ్ అందాజా తొమ్మిది గంటల ప్రాంతంలో మా ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్ నందు జి నగేష్ అనే స్థానిక వ్యాపారస్తుడు బాలాజీ కిరాణం నడుపుతూ మంచాల రోడ్లో ఉంటుంది. ఇతను వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్ యొక్క వివరాలు ఏంటంటే, తన షాప్లో దాదాపు ఐదు లక్షల రూపాయలు విలువ ఐదు లక్షల రూపాయలు క్యాష్, తర్వాత ఒక తులం బంగారు కాయిన్ దాంట్లో పెట్టిపోతే గుర్తు తెలియని వ్యక్తులు అక్రమంగా బ్యాక్ నుంచి ప్రవేశించి తాళాలు పగలగొట్టి దాన్ని తీసుకెళ్ళిపోయారని దీని మీద ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. వెంటనే స్థానిక ఇన్స్పెక్టర్ గారు, తర్వాత ఎస్ఐ ఎస్ఐ గారు అందరూ కూడా ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. Crime number two eighty by twenty twenty four కింద కేసు రిజిస్టర్ చేశారు. రిజిస్టర్ చేసిన వెంటనే ఆ రోజు నూతన రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం అయినప్పటికీ కూడా వీళ్ళు ఇమీడియట్గా యాక్ట్ చేసి సీన్కి వెళ్ళి సీన్లో ఉండే సాక్ష్యాలన్నీ కూడా సేకరించడం జరిగింది. అలాగే క్లూస్ టీమ్ కూడా ఇమీడియట్గా పిలిపించడం జరిగింది. అక్కడ ఫింగర్ ప్రింట్స్ అవన్నీ కూడా కలెక్ట్ చేయడం జరిగింది. అయితే ఈ ఈ దీంట్లో అన్నీ చేస్తున్న టైంలో ఆ రోజు రాత్రి జరిగిన టవర్ డంప్ అవన్నీ కూడా తీసుకొని ఏమి ఎక్కడెక్కడ ఎంతమంది కాల్స్ మాట్లాడారు ఇవన్నీ కూడా విశ్లేషణ చాలా సమయం పట్టింది. ఎవరెవరు ఫోన్లు మాట్లాడారు, ఎవరెవరు మాట్లాడారు, వీళ్ళ దగ్గర పనిచేసే వాళ్ళు ఏంటిది, వాళ్ళు ఏ ఏ కాల్స్ మాట్లాడారు అవన్నీ కూడా కొద్దిగా డీటెయిల్గా అనాలిసిస్ చేయడం జరిగింది. టెక్నికల్ అనాలిసిస్ చేయడం జరిగింది. ఆ టెక్నికల్ అనాలిసిస్ చేయడంలో మాకు ఆ షాప్లో పనిచేసే ఇద్దరి మీద వాళ్ళ మీద అనుమానం రావడం జరిగింది. అనుమానం రావడంతో పాటు ఇంకోటి ఏంటిదంటే దాంట్లో వీళ్ళు ఒకే వ్యక్తికి ఫ్రీక్వెంట్గా కాల్స్ చేస్తున్నారు. ఆ ఫ్రీక్వెంట్గా కాల్స్ చేస్తున్న వ్యక్తిని ఎవరనేది మా ఎస్ఐలు రామకృష్ణ, తర్వాత మారయ్య, తర్వాత హెడ్ కానిస్టేబుల్ సత్యనారాయణ, బాబురావు, మిగతా కానిస్టేబుల్ అందరూ కలిసి ఒక టీంగా ఏర్పడి ఈ కాల్స్ అన్నింటినీ కూడా అనలైజ్ చేసి ఆ ఒక్క కాల్ ఎవరికి పోయిందని చూస్తే చింతల వినయ్ కుమార్, ఇతను సారీ వడ్డే వెంకటేష్ అనే వ్యక్తి బంజారా హిల్స్లో ఉంటాడు. ఇతడు పాత నేరస్తుడే. ఇతడు బంజారా హిల్స్లో కూడా ఒక సెల్ ఫోన్ దొంగతనం కేసు ఉంది. అలాగే జడ్చర్లలో కూడా ఒక బైక్ దొంగతనం కేసు ఉంది. ఈ రెండు చేసిన వ్యక్తి ఇవాళ సహకారం ఇతరుల సహకారం తీసుకొని ఒకటవ తారీఖు రాత్రి ఈ మన ఊరికి వ్యాన్ వ్యాన్ తీసుకొని రావడం జరిగింది. Eeco van T S twelve W E zero two eight four అనే వ్యాన్లో వచ్చి దాంట్లో అన్ని వెనక నుంచి ఎట్లా ప్రవేశించాలో కూడా వీళ్ళందరూ షాప్లో డబ్బులు పెట్టిపోవడము ఇవన్నీ కూడా వీళ్ళకి ముందుగా తెలుసు కాబట్టి ఆ షాప్లో పనిచేసే పవన్ కుమార్ అండ్ వినయ్ కుమార్ వీళ్ళిద్దరు కూడా అతనికి ముందుగానే బ్రీఫ్ చేసి ఉండడం, ఎలాగ రావాలనే దాంతో అతి సులో సునాయాసంగానే త్వరలో కంప్లీట్ చేసుకొని దీంట్లో అమౌంట్ అంతా తీసుకోవడం జరిగింది. అయితే దీంట్లో షాప్ యజమాని కొద్దిగా కరెక్ట్గా లెక్క చూసుకోలేదు. ఆ లెక్క చూసుకున్నందువల్ల ఇంటాక్ట్గా ఈ అమౌంట్ అంతటినీ కూడా నిన్న సాయంత్రము ఏ సాయంత్రం ఐదు గంటల ప్రాంతంలో ఈ నేరస్తుల్ని పట్టుకోవడం ద్వారా ఈ రికవరీ అంతా కూడా సాధ్యమైంది. దీంట్లో టోటల్గా రికవరీ మూడు లక్షల పదహారు వేల రూపాయలు ఎంటైర్ మీరు మీరు చూస్తే కనుక్కొని వచ్చి ఇవన్నీ షాప్లో వచ్చిన నోట్లని మీకు అర్థమవుతుంది. అలాగే ఒక గోల్డ్ కాయిన్ ఒకటి రికవర్ చేయడం.